నమస్తే అండి అందరికీ. మీ పూజ గదిలో దీపం ఎప్పుడైనా పూర్తిగా కాలిపోయిందనుకోండి, భయపడుతున్నారా? మనం ఎంతో భక్తిగా భగవంతుడి ముందు దీపం వెలిగిస్తాము. మన ఆ కోరికలన్నీ ఆ దీపలక్ష్మికి లేదా ఆ దీపం ముందున్న భగవంతుడికి మనం నివేదించుకుంటాం. ఎప్పుడైనా సరే ఆ విధంగా మొత్తం ఒత్తి కూడా కాలిపోయి మొత్తం ప్రమిదంతా తగలబడిపోయినట్టు అయిపోయిందనుకోండి, మనలో చాలామంది భయపడిపోతారండి. ఇటీవల నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఇలాగే చెప్పింది, వాళ్ళ ఇంట్లో కూడా అమ్మవారి ముందు పెట్టిన దీపం మొత్తం, అంటే దీపం అంటే ఆ ప్రమిదిలోని మొత్తం ఒత్తి మొత్తం కాలిపోయి ఆ ప్రమిదంతా తగలబడిపోయినట్లుగా అయిపోయిందని ఆవిడ నా దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చి, ఏం చెయ్యాలి, నువ్వు ఎక్కువ పూజలు చేస్తావు కదా, ఏదైనా పరిష్కారం చెప్పు అని అడిగిందండి. మనకి దీపం వెలిగించినా, దీపం అలా కొండెక్కిపోయినా, అంటే నెమ్మదిగా కొండెక్కినా, ఇలా తగలబడిపోయినా ఏమీ కాదండి. భగవంతుడు మనం ఆ వెలిగించిన క్షణంలోనే దాన్ని స్వీకరించేస్తాడు. కాబట్టి తర్వాత ఆ దీపం ఎలా వెలుగుతుంది అనేది, నెమ్మదిగా కొండెక్కుతుందా అలా తగలబడుతుందా అన్నది మనం పెట్టిన ఒత్తిని బట్టి, అదేవిధంగా ఆ నూనె యొక్క క్వాలిటీని బట్టి, ఆ పరిస్థితులను బట్టి ఆధారపడుతుందండి. కాబట్టి మీ ఇంట్లో కూడా అలా దీపం తగలబడిపోతే ఏ మాత్రం కంగారు పడకండి. ఇంకా మా అమ్మమ్మ గారు చెప్పేవారు, ఎప్పుడైనా భగవంతుడి ముందు పెట్టిన దీపం అలా ఒక్కసారిగా తగలబడిపోతే మన పాపకర్మలన్నీ తగలబడిపోయినట్టేనంటండి. కాబట్టి ఏమాత్రం దిగులు చెందొద్దు. ఏ టెన్షన్స్ పడి శాంతి కోసమనో అమ్మవారు ఆగ్రహించిందనో మీరు ఎక్కడికి పరిగెట్టకండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.